మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లు అయినా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి దయచేసి. ఇంకా ఏమైనా బండ్లు కావాలంటే కామెంట్ చేయండి లేదా ఫోన్ చేయండి. మీరు కామెంట్ చేసేటప్పుడు ఏ బండి కావాలో బండి పేరు రాయండి, అలాగే జిల్లా మండలం పేరు రాయండి. ఎందుకంటే బండ్లు అమ్మేవాళ్ళు మీ కామెంట్స్ చూస్తుంటారు. మీ కా మీకు కావాల్సిన బండి ఎవరైనా ఫోటోలు పెడితే నేను అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే ఆ బండి కొనుక్కోవచ్చు. అశోక్ లేలాండ్ దోస్తు ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు మోడలు, సస్పెన్షన్ బండి అండి, మాన్యువల్ స్టీరింగ్ బండి. ఈ బండికి లైఫ్ ట్యాక్స్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం దాకా ఉంది ఇన్సూరెన్సు. ఫిట్నెస్ లేదు, రీడింగ్ చెప్పలేదు. రేట్ వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు. బండి ఉన్న లొకేషను కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఉంది ఈ బండి.